హైడ్రా ఈ పేరు వింటే కబ్జాదారులు, అక్రమార్కుల గుండెల్లో గుబులు పుడుతోంది. కబ్జాదారులకి చెక్ పెట్టడానికి ప్రజావాణి పేర సరికొత్త పంధాని అనుసరిస్తోంది హైడ్రా. హైడ్రా అనుసరిస్తున్న సరికొత్త వ్యూహం ఎలా ఉంటుంది? హైడ్రా ప్రజావాణి యాక్షన్ పై T V nine special focus.
Hydraa పేరు వింటేనే కబ్జాదారులకు ముచ్చెమటలు పడతాయి. కబ్జాదారుల ఆక్రమణలకు చెక్ పెడుతున్న హైడ్రా, తగ్గేదే లేదంటున్న హైడ్రా చీఫ్, వ్యూహాత్మకంగా ముందుకు సాగుతున్న హైడ్రా. పేదలపై దృష్టి పెట్టారు, ఇక పెద్దలపై దృష్టి పెట్టాలి అంటున్న హైకోర్టు సూచనలతో రెట్టించిన ఉత్సాహంతో జూలు విదులుస్తోంది హైడ్రా. కబ్జాలపై, కబ్జాకోరులపై సమర శంఖాన్ని పూరించిన హైడ్రా ఇప్పుడు ఆక్రమణదారులను వెలుగులోకి తీసుకురావాల్సిన బాధ్యత ప్రజలపై పెట్టింది. కబ్జాకు గురైన భూములు, చెరువులు, పార్కులు, రోడ్లు, ప్రభుత్వ స్థలాలు ఇలా ప్రజలు స్వేచ్ఛగా ఫిర్యాదులు అందజేయడానికి ప్రతి సోమవారం ప్రజావాణి కార్యక్రమాన్ని చేపట్టింది హైడ్రా. హైడ్రా పిలుపుకు భారీ స్థాయిలో స్పందనొస్తోంది. Hyderabad మహానగరంలో చెరువులు, పార్కులు, రోడ్లు, ప్రభుత్వ స్థలాల కబ్జాలపై హైడ్రాకు ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. హైడ్రా ప్రజావాణికి జనం క్యూలు కడుతున్నారు. Hyderabad మహానగరంలో చెరువుల విస్తీర్ణం మాయమైపోతూ వస్తోంది. ఔటర్ రింగ్ రోడ్డు వరకు హైడ్రా పరిధిలోని వెయ్యి ఇరవై నాలుగు చెరువుల్లో యాభై శాతం వరకు కబ్జాకి గురయ్యాయి. చెరువులకు లింక్గా ఉన్న నాలాలు కనుమరుగయ్యాయి. ఆక్రమణలకు హద్దే లేదు. అధికారికంగా ఉన్న చాలా లేఅవుట్లలో కూడా రోడ్లు కబ్జా చేసి నిర్మాణాలు చేపట్టారు అక్రమార్కులు. పార్కులు, ఓపెన్ స్పేస్లు అక్రమంగా ఆక్రమించేస్తున్నారు. ఇవన్నీ హైడ్రా ముందుకొస్తున్న ఫిర్యాదులే. కబ్జాకోరులపై ఉక్కుపాదం మోపుతామంటున్నారు హైడ్రా కమిషనర్. ప్రభుత్వ స్థలాల కబ్జాదారులపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామంటున్నారు హైడ్రా కమిషనర్.
ప్రభుత్వం తీసుకునే డెసిషన్ ఉంటుందండి. బట్ డెఫినెట్గా ప్రజావాణికి చాలా మంచి స్పందన వస్తుంది. పొద్దున్నే ఆరింటికే వచ్చి చాలామంది ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. అంటే మాకు అక్కడ టోకెన్స్ ఇస్తాము. సో ఇచ్చి లెవెన్ ఓ క్లాక్కి యాక్చువల్గా స్టార్ట్ చేస్తాం. లెవెన్ నుంచి సాయంత్రం ఎయిట్ నైన్ దాకా అవుతుంది మాకు ప్రజావాణి కంప్లీట్ చేయడానికి. సో మేము డెఫినెట్గా కంప్లైంట్స్ అనేది పబ్లిక్ గ్రీవెన్సెస్ అనే దానికి చాలా హై ప్రయారిటీ ఇస్తాము. ఇస్తూ దాన్ని వీలైనంత వరకు మా సాయశక్తిలో వాటిని ఇష్యూస్ని రిజాల్వ్ చేయడానికి మా పరిధిలో చేయడానికి ట్రై చేస్తాం.
ప్రజావాణిలో భారీ సంఖ్యలో ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటి వరకు జరిగిన పది హైడ్రా ప్రజావాణి కార్యక్రమాలకు దాదాపు నాలుగు వందల ఫిర్యాదులందాయి. చెరువులు, రోడ్ల కబ్జాకు సంబంధించిన ఫిర్యాదులు అధికంగా ఉన్నాయి. ఈ ఫిర్యాదులను కంప్యూటర్లో నమోదు చేసి టోకెన్లు ఇస్తున్నారు హైడ్రా అధికారులు. ప్రతి ఫిర్యాదుదారుడి నుండి ఆధారాలతో సహా వివరాలు సేకరించి ఆయా శాఖల అధికారులతో అక్కడికక్కడే చర్చించి చర్యలు తీసుకుంటున్నారు హైడ్రా కమిషనర్ రంగనాథ్. కబ్జాలపై నమోదైన కేసుల పరిష్కారానికి ప్రత్యేక హైడ్రా కోర్టుకు అనుమతించింది అన్నారు రంగనాథ్.
చాలా ఇంపార్టెంట్ డెవలప్మెంట్ ఒకటి, హైకోర్టు కూడా వారు ఒక సపరేట్ కోర్టుకి అంటే ninth additional metropolitan court Nampally దాన్ని హైకోర్టు కూడా వారు ఆమోదించారు. గవర్నమెంట్ కూడా వారు సిఫార్సు చేశారు. సో త్వరలో గవర్నమెంట్ నుంచి కూడా అప్రూవ్ అయ్యి వచ్చిన తర్వాత నెక్స్ట్ పోలీస్ స్టేషన్ సంబంధించిన మేము ఇంటీరియర్ లోపల ఇంటీరియర్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. సో త్వరలో దీన్ని ప్రారంభిస్తాం. ఈ ప్రావిజన్స్ అన్నింటిని కూడా యూజ్ చేసుకుంటూ criminal procedure code, evidence act, దర్యాప్తు అంటే దాంట్లో చేసినటువంటి క్రిమినల్ చర్యను కూడా మనం వెరిఫై చేయడానికి, ఎంక్వైరీ చేయడానికి ఇప్పుడు మాకు మార్గం అయింది.
సమస్య పెద్దదైతే క్షేత్రస్థాయి పరిశీలన జరిపి పదిహేను రోజుల్లో పరిష్కారానికి చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశాలు జారీ చేస్తున్నారు కమిషనర్. మరోవైపు ప్రజావాణిలో అధికారులు వ్యవహరిస్తున్న తీరు పట్ల బాధితులు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
मैं यहाँ पर कमिश्नर साहब से मिलने आया। I am from Banjara Hills M L A colony, Venkateshwara society में मेरा चार सौ पचास स्क्वायर यार्ड्स का प्लॉट है। वो मेरे प्लॉट के अपोजिट में चालीस फीट रोड के ऊपर में इलीगल अप्रोचमेंट करके इलीगल कंस्ट्रक्शन हो रहा है। आ, उसके लिए मैंने रिक्वेस्ट दिया था जी एस एम सी में, वहाँ कोई एक्शन बहुत स्लो हुआ। I have come down here, I got a very good response.
అది అది సమ్ కుంట అని చెప్పేసి పర్మిషన్ ఇవ్వడానికి లేదని చెప్పి ఘట్కేసర్ మున్సిపాలిటీ వాళ్ళు చెప్పారు. సో దాని గురించి ఇప్పుడు హైడ్రా వచ్చినాక హైడ్రాతో కూడా కలిసి కన్సల్ట్ మా ప్రాబ్లం చెప్పుకుని అవన్నీ విషయాలన్నీ మాది ఈ క్లియర్ చేయ.
గ్రేటర్ Hyderabad పరిధిలో కబ్జాదారులపై పెద్ద యుద్ధమే కొనసాగుతోంది. కబ్జాదారులపై ఉక్కుపాదం మోపాలని ప్రజలు కోరుకుంటున్నారు.
ప్రతి సోమవారం హైడ్రా ప్రజావాణికి ఇక్కడికి వస్తున్నటువంటి బాధితుల సంఖ్య పెరుగుతుంది. అదేవిధంగా హైడ్రా నుంచి వచ్చే రెస్పాన్స్ను కూడా వాళ్ళు మొత్తం కూడా ప్రజలు హర్షిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో హైడ్రా దాదాపు పది ప్రజావాణిలు నిర్వహించిన తర్వాత నాలుగు వందలకు పైగా ఇక్కడ కేసులు నమోదైనట్టు తెలుస్తుంది. వాటిని మొత్తం కూడా స్క్రూటినీ చేసి పరిష్కార దిశగా ముందడుగులు వేస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. కెమెరా పర్సన్ అచ్యుత్తో లక్ష్మీకాంత్, TV nine, Hyderabad.